సిబ్బంది ఉన్నా పనిచేసేది మాత్రం రోగి బంధువులే. అవును, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట సామాజిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది నిర్వాకంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పిల్లి నాగరత్నం అనే వృద్ధురాలు 2 రోజుల నుంచి ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతోంది. నిన్న ఎమర్జెన్సీ వార్డు నుంచి జనరల్ వార్డుకు తరలించే క్రమంలో వృద్ధురాలు స్ట్రక్చర్ పై యూరిన్ పోసుకుంది. దీంతో దానిని శుభ్రం చేయాలని వృద్ధురాలు కుమారుణ్ణి సిబ్బంది పట్టుబట్టి శుభ్రం చేయించింది. దీనిపై స్థానికంగా ఆగ్రహ ఆవేశాలు వెల్లువెత్తుతున్నాయి.
వాడు ఏం పీక్కుంటాడో పీక్కొని అని చెప్పి తానుతో చెప్పడం జరిగింది. నేను మాత్రం తన్ని ఇంత మాట మాట్లాడలేదు. కావాలంటే సీసీ కెమెరా ఇన్పుట్ ఉంటుంది. సీసీ కెమెరా ఇన్పుట్లో వాళ్ళు సీసీ కెమెరా తీసుకోవచ్చు, ఇన్పుట్ తీసుకుని చూపించుకోవచ్చు. నేను చేసింది నేను వీడియో తీయించుకున్నాను, వీడియో కూడా సెండ్ చేయగలను. అది మాత్రం నాకు జరిగిన అన్యాయం. నా చేత మా అమ్మ పాస్ పోసేసింది తెలవకుండానే. పాస్ పోసేస్తే నేను తుడుచుకోవాలా? ఇంత అవినీతి ఎక్కడుంది? ఏంటిది అంత దారుణమా? ఎందుకు చేయాలి ఆ పని? నా చేత తుడిపెత్తేంటి? మరి వీళ్ళు ఎందుకు జీతాలు తీసుకునేది?
ఇడ్లీ ఇంకా ఇంకా.